అన్నయ్య, అందరం తినేది అయిపోయింది, ఇంకా పోదామా చేనుకి? ఆ పోదాం గాని ఆడ చేనులు చూసి తొందర రావాలి మళ్ళీ. మీరు లేట్ చేయకూడదు, అట్టయితేనే తొలకపోతా. మీకు చెప్పినా కదా నాకు వేరే పని ఉందని.
ఆ సరేలే అన్నయ్య. మళ్ళీ రేపు పండగ, తొందర పోయి తొందర వస్తే మనకే మేలు. ఇంట్లో కూడా మస్తు పనులున్నాయి.
సర్లే, ఇంకెందుకు లేటు, పోదాం రండి. ఎక్కండి. అబ్బా మస్తు ఇరుకుంది, కొంచెం ముందర కూర్చో.
నేను ముందరకే కూర్చున్నా, నాకు కూడా మస్తు ఇరుకుంది.
నువ్వన్న మధ్యలో కూర్చున్నావు, నేను కొనాకు కూర్చున్నా, కింద పడిపోయేదానిలాగున్నా.
అట్టయితే నువ్వే ముందరకొచ్చి కూర్చో స్వప్న, నేను వెనకల కూర్చుంటా.
ఏం అవసరం లేదులే. మీ సోది అయిపోయిందే, గట్టిగా పట్టుకోండి, నేను బైక్ స్టార్ట్ చేస్తున్నా. బండి ఇడికే లాస్ట్, ఇంకా ముందరికి పోదు. ఈ నుంచి దిగి నడుచుకుంటూ పోవాలి చేనికి. దిగండి ఇంకా, రండి పోదాం. వావ్, ఎంత బాగున్నాయో మన పొలాలు, చూడక చాలా రోజులైతుంది.
ఇవంతా మన పొలాలేనా?
అవును, ఇగో ఆడ కనిపిస్తుందే ఆ చెట్టు కానుంచి ఆ గట్టు వరకు మన పొలాలే.
మనకి పూల తోట ఉంది అని అత్తయ్య చెప్పింది. రేపు పండగ కదా, వచ్చేటప్పుడు పూలు తీసుకొని రమ్మని చెప్పింది.
పూల తోట ఇంకా కొంచెం ముందరకుంది, ఈ కాలువ దాటిపోవాలి. అన్నయ్య, ఇంతకుముందు మన చేనులో గోరింటాకు చెట్టు ఉన్నాయి కదా, ఉందే? ఆ ఉంది. అయి అయితే నేను గోరింటాకు తెంపుకుంటా. గోరింటాకు చెట్టు కూడా పూల తోట కాడనే ఉంది. అయితే ఇప్పుడు అందరం ఈ కాలువ దాటిపోవాలి ముందరికి. చిన్నగున్నప్పుడు ఎన్నిసార్లు దాటినానో. రండి మీరు కూడా తొందరగా. అవని, ఇప్పుడు నువ్వు పో అవతలికి.
ఇప్పుడు ఈ కాలువ దాటాలనా? నాకు నీళ్ళంటే భయం అని మీకు తెలుసు కదండి.
మరి ఇంత చిన్న కాలువ కూడా దాటలేవా? ఎక్కువ నీళ్ళు కూడా లేవు. స్వప్న చూడు ఎంత బాగా దాటిందో కాలువ.
స్వప్న కంటే అలవాటు, నాకు అలవాటు లేదు కదా.
ఇప్పుడు ఎందుకు ముఖం అట్లా పెట్టుకున్నావు? నిన్ను కాలువ దాటియాలి అంతే కదా. అవనిరా, నీ చెయ్యివు.
వామ్మో, నాకు భయమేస్తుంది.
నేనున్నా కదా, నీకెందుకు భయము? ఇంత చిన్న కాలువ కూడా దాటలేవా? మరీ విడ్డూరం చేస్తున్నావు. స్వప్న, మీ వదినకి అలవాటు లేదు, అందులో అవనికి నీళ్ళంటే భయం. నువ్వు కొద్దిసేపు సైలెంట్గా ఉండు. అవని ఏం భయపడొద్దు, నేనున్నా కదా. నీ చెయ్యివ్వు. ఇంకొంచెం ముందరికి రా, నా చెయ్యిని గట్టిగా పట్టుకో. ఇప్పుడు మెల్లిగా దిగు. అంతే, అయిపోయింది. ఈ అవని మరీ ఓవరాక్షన్ చేస్తుంది. మరి గా ఇంత కాలువ కూడా దాటలేదా? ఇప్పుడు మెల్లగా పైకెక్కు, చెయ్యివ్వు. అంతే, అయిపోయింది.
Thanks అండి.
మీ సోది అయిపోతే ముందర పోదాం ఇంకా. పా నడుసు పోదాం.
ఇగో ఆడ కనపడుతుందే, అదే మన పూల తోట.
వీటి నుంచి ఎంత అందంగా కనబడుతుందో, రంగురంగుల పూలు ఉన్నాయి.
అగో గోరింటాకు చెట్టు కూడా అన్నే ఉంది.
అమ్మా!
ఏమైందవని?
కాలికి ముళ్ళు గుచ్చుకేయింది.
అయ్యయ్యో! అందుకే కళ్ళు నెత్తిన పెట్టుకుని నడచకూడదు, కింద చూసుకొని నడచాలి. అవనికి ముళ్ళు ఇరిగిందంటే నీదేంది మధ్యలా? అవని పూల తోట వరకు రా, ఆడ తీస్తా ముళ్ళు.
ఆ సరే అండి. అబ్బా, నర్సనీకి వస్తలేదు.
అయితే ఆగు, నేను ఎత్తుకుంటా.
అయ్యయ్యో పర్లేదండి.
నువ్వేం మాట్లాడొద్దింగా. ఈ అవనిని చూస్తుంటే నాకు మస్తు కోపం వస్తుంది. వాళ్ళ పుట్టింటి కాడ మరీ అంత సున్నితంగా పెరిగిందే. కాలువ దాటమంటే భయం అంటది, ముళ్ళు ఇరిగితే నడచలేను అంటది. ఫస్ట్ మా అన్నయ్యకి బుద్ధి లేదు, దగ్గరుండి నెత్తికెక్కించుకుంటున్నాడు. ఏది కాలు చూపి.
పర్లేదండి, నేను తీసుకుంటలే ముళ్ళు.
ఫస్ట్ నీ కాలు చూపి నాకి. అయ్యయ్యో రక్తం వస్తుంది, నొప్పిస్తుందా?
పెద్దగా నొప్పేం లేదండి.
ఫస్ట్ ముళ్ళు తీస్తా.
అమ్మా!
అయిపోయిందిలే. ఏందవని నువ్వు, సిగ్గు లేకపోతే సరే.
ఏమైంది స్వప్న?
నీకెంత ధైర్యం ఉంటే మా అన్నయ్యతోనే ముళ్ళు తీపించుకుంటావు. నీకు ముళ్ళు తీసుకుని కూడా రాదా? మా అన్నయ్య నీ కాలు పట్టుకున్నాడు. నాకు లేని బాధ నీకెందుకు? అన్నయ్య అది నోరు మీ స్వప్న. ఒక మనిషి మన కళ్ళ ముందర బాధపడుతుంటే చూసుకుంటే నువ్వు ఉంటావేమో కానీ నేనుండను. అవని ముళ్ళిరిగి బాధపడుతుంది, ముళ్ళు తీస్తే తప్పేముంది? ఏ ఆడదాని కాళ్ళు మొగోడు పట్టుకోకూడదా? ఒక ఆడపిల్ల కాలు పట్టుకుంటే నేనేమన్నా లోకువైపోతానా? ఇంకా ఆ కాలంలో ఉన్నావో ఏమో. అయినా అవని నా భార్య, నా భార్య కాలు నేను పట్టుకున్నా. నువ్వు ప్రతిసారి తగుదనమ్మా అని మధ్యలో దూరొద్దు. నువ్వు వచ్చిన పని నువ్వు చూసుకో. నేనేమన్నా తప్పే మీ అందరికీ. ఊకే అనవసరంగా వచ్చినా అనిపిస్తుంది ఇడికి. నాకు అసలు ఎవ్వరు విలువనేస్తలేరు, ఈ అవని వల్లే అంతా. దిమాకుండి మాట్లాడుతున్నావా? నీకి నోటి దూలు ఎక్కువ. అవనేం చేసింది మధ్యలో? ప్రతిసారి అవని మీద పడి ఏడుస్తావెందుకు? చూడు స్వప్న, నువ్వు ఇంకా చిన్నపిల్లవి కాదు. ఇట్లా ప్రతి చిన్న విషయానికి గొడవలు పడడం మానేయి, అప్పుడన్నా బాగుపడతావు. తొందరగా గోరింటాకు తెంపుకోపో. ఆ సరే. అవని నువ్వు కూడా తొందరగా పూలు తెంపుకో. మీ ఇద్దరిది పని అయిపోయిన తర్వాత నన్ను పిలిచండి, నేను కాలువ దగ్గరుంటా.
ఆ సరే అండి. ఈయన మొదటిసారి నన్ను భార్య అని ఒప్పుకున్నాడు. ఈయనకు కూడా నా మీద ఇష్టం ఉంది, కానీ ఆ విషయం ఆయనకి అర్థమైతలేదు. నాకు అసలు ఏ చిన్న కష్టం కూడా రానియడు. ఒకప్పుడు ఆ పల్లవిని ప్రేమించినాడు, ఇప్పుడు కూడా మర్చిపోలేను అంటున్నాడు. ఈయన మనసులో స్థానం సంపాదించాలంటే ఆ పల్లవి ఎంత అదృష్టం చేసుకైందో. కానీ ఏం చేస్తాం, వాళ్ళిద్దరు విడిపోయినారు. ఆయన మనసులో స్థానం పొందే అదృష్టం నాకుందో లేదో. తొందరగా పూలు కోయాలి, ఆయనకి మళ్ళీ వేరే పనుందని చెప్పిండు.
రాను రాను స్వప్న మాటలు మరీ మితిమీరుతున్నాయి. అసలు ఈ స్వప్నకి ఎట్లా చెప్తే అర్థమవుతుంది? మంచిగా ప్రేమతో చెప్తే వినదు, కోప్పడితేనేమో మళ్ళీ బాధపడుతుంది. ముఖ్యంగా అవని విషయంలో గొడవలు చేస్తుంది. ఈ స్వప్నకి అవని అంటే ఎందుకు నచ్చుతలేదు? అందరి ఇండ్లలో ఇట్టనే ఉంటుందా, లేక మా ఇంట్లోనే ఇట్టనా? ఏమో కానీ స్వప్న విషయంలో తలకాయ నొస్తుంది. వాళ్ళ అత్తారింటికి పోయే వరకు ఇంకెన్ని గొడవలు చేయాలనో.
ఈ పూలు సరిపోతాయి పూజకి. స్వప్నాది గోరింటాకు తెంపుకునేది అయిపోయిందో లేదో.
కవర్ నిండాగా గోరింటాకు తెంపుకున్నా. అసలు ఎన్ని రోజులు అవుతుందో గోరింటాకు పెట్టుకోక. సిటీలో అన్ని కోండ్లే ఉంటాయి.
స్వప్న, గోరింటాకు తెంపుకునేది అయిపోయిందా?
ఆ అయిపోయింది. మా అన్నయ్యతో నన్ను తిట్టించి ఏం తెలంగాణలాగా నాతో మాట్లాడుతుంది. ఈ అవని చూడ్నికి అమాయకురాల్లాగా కనబడుతుంది కానీ పెద్ద జాదు. ఈజీగా మా అమ్మని మా నాన్నని మా అన్నయ్యని బుట్టలేసుకయింది. కానీ కానీ నాకు కూడా ఎప్పుడోసారి ఛాన్స్ వస్తుంది, అప్పుడు చెప్తా నీ పని.
ఏంది స్వప్న, నీలో నువ్వే గునుక్కుంటున్నావు?
నీకెందుకు, నా ఇష్టం. మా అన్నయ్య అడుగునాడు.
కాలువ కాడికి పోయినాడు.
ఇంకేం చూస్తున్నావు, రా పోదాం మరి.
స్వప్న, నాకు నీళ్లు దూపగైతున్నాయి.
అయితే నేనేం చేయాలి?
కాలువ కాడుకోవాలంటే చాలా దూరం పోవాలి. ఇక్కడ దగ్గరలో ఏమైనా బావి ఉందా?
దొరికింది ఛాన్స్. ఏంది నీకు నీళ్ళంటే భయమా? ఈడ దగ్గరలో ఒక బావి ఉంది. ఫస్ట్ అయితే ఆడికి తొలుకొని పోతా, అప్పుడు చెప్తా ఈ అవని పని.
చెప్పు స్వప్న, ఇక్కడ దగ్గరలో నీళ్ళు దొరుకుతాయా తాగనీక?
ఆ దొరుకుతాయి. ఇగో మన చేను పక్కన ఒక బావి ఉంది. నీళ్ళు కూడా తాగనీక మంచిగా శుభ్రంగా ఉంటాయి. చుట్టుముట్టు చేనులకు వచ్చిన వాళ్ళందరూ ఆడనే తాగుతారు నీళ్ళు.
అయితే నన్ను కూడా తొలకబో స్వప్న, నీళ్లు మస్తు దూపగైతున్నాయి.
సరే, నా వెనకిల్నే రా, తోలుకొని పోతా.
సరే.
ఇగో ఇదే బాయి, పోయి తాగిరాపో నీళ్ళు.
ఇప్పుడు నేను నీళ్ళు తాగాలంటే దాంట్లోకి దిగాలనా?
అవును దిగాలి.
నీళ్లు పైకి కూడా లేవు, కొంచెం లోనికే ఉన్నాయి. మరి ఎట్ట తాగాలి నీళ్లు?
నువ్వు దగ్గర పోయి చూడిపో, ఆడ మెట్లుంటాయి దిగనీక.
కానీ నాకు భయం వేస్తుంది స్వప్న.
భయం వేస్తే నీ ఇష్టం. ఇంకా మళ్ళీ ఇటు నుంచి పూల తోట కాడికి, పూల తోట కాడ నుంచి కాలువ కాడికి ఇంకా మస్తు దూరం ఉంది. అంతవరకు నీళ్ళు తాగకుండా ఉంటా అంటే నీ ఇష్టం. పాపోదాం.
వద్దులే స్వప్న, నాకే నీళ్లు దుబ్బగైతున్నాయని నా కోసం ఇంత దూరం వచ్చినావు నన్ను తోలుకొని. మెట్లున్నాయి అంటున్నావు కదా, జాగ్రత్తగా నేను పోయి తాగొస్తలే.
అయితే ఇంకెందుకు లేటు, పోయి తాగిరాపో.
సరే.
పోయే పో, ఇంకా దగ్గరకు. నీ పైన పగ తీర్చుకునే అవకాశం నాకు వచ్చింది ఇప్పుడు. లేకపోతే మా అన్నయ్యతో నన్ను తిట్టిస్తావా? మా అన్నయ్యతో ఒక్కరితోనే కాదు, మా అమ్మతో కూడా తిట్టించినావు. ఆఖరికి నన్ను పల్లెత్తి ఒక్క మాట కూడా అన్నాడు మా నాన్న. అలాంటిది మా నాన్న కూడా నన్ను తిట్టినాడు నీ వల్ల. ఇప్పుడు మంచి ఛాన్స్ దొరికింది నాకు. నీళ్ళంటే భయం అన్నావు కదా, ఇప్పుడు అర్థమవుతుంది నాకు నీకు నీళ్ళంటే ఏమాత్రం భయం ఉందో. అప్పుడు మా అన్నయ్య ముందర ఓవరాక్షన్ చేసినావు. మా అన్నయ్య ఈడ లేడు. ఇప్పుడు నీ యాక్షన్ ఎట్లుంటుందో ఇప్పుడు చూస్తా.
ఈ నీళ్ళని చూస్తుంటే మస్తు భయమేస్తుంది. నేనెప్పుడు బావిలోకి కూడా దిగలేను. అట్లాని నీళ్ళు తాగకపోతే ఈ స్వప్న నన్ను తొలకొచ్చినందుకు ఫీల్ అవుతుంది. ఎట్లో గట్ల మెల్లిగా దిగాలి.
ఇప్పుడు మెల్లగా వెనకెళ్ళ నుంచి బాయిలేకి నూకుతా, అప్పుడు నీ దూల తీరుతుంది.
అమ్మా స్వప్న, నన్ను కాపాడు, నాకు ఈత రాదు. స్వప్న నన్ను కాపాడు స్వప్న, నాకు నీళ్ళంటే భయం. స్వప్న.
అయ్యయ్యో, నాకు కూడా ఈత రాదావని.
స్వప్న, నేను మునిగిపోతున్నా, నాకు భయం వేస్తుంది, ఎవరినైనా పిలుచు.
నువ్వు ఇట్ట భయపడుతుంటే నాకు ఎంత హ్యాపీగా ఉందో. ఇంకొక రెండు నిమిషాలు భయపడు, ఆ తర్వాత బయటికి తీసుకుని వస్తా.
స్వప్న నన్ను కాపాడు స్వప్న, తొందరగా పోయి ఉన్నను దొరుకుని రాబో. స్వప్న.
అమ్మో, అవన్నీ నీళ్ళల్లో మునిగిపోయింది. కొంచెం ఉండి బయటికి తీసుకొద్దాం అనుకున్నా, అంతలోపే మునిగిపోయింది. ఇంకా లోపలికి పోతుంది. వీలైనంత తొందరగా అన్నయ్యని తొలుకొని రావాలి. అవని స్వప్న ఏంది ఇంకొస్తలేరు? నాకు పనుంది తొందర రండి అని చెప్పిన. ఈ ఆడవాళ్ళు అంతే, తొందరగా యా పని పూర్తి చేయరు. ఇంకోసారి బుద్ధుంటే నాకు వేరే పని ఉన్నప్పుడు వీళ్ళతో మాత్రం రాకూడదు.
అన్నయ్య.
ఇంతసేపులా అవని ఆడుంది. అన్నయ్య అది అది ఏమైంది స్వప్న, ఎందుకు అంత కంగారు పడుతున్నావు? అన్నయ్య అవని అవని ఆ, అవని అవనికేమైంది? అవని నీళ్ళు తాగనీకని పోయి బావిలో మునిగిపోయింది. ఏంది? అవునన్నయ్య, నువ్వు తొందర్రా, నీళ్ళలో పడి కూడా చాలాసేపు అవుతుంది. అయ్యో అవని, తొందరగా పోదంపా. అన్నయ్య ఇదే బాయి. ఇదిగో అన్నయ్య, అవని లోపలికి మునిగిపోయింది. నువ్వు తొందరగా పోయి అవనిని కాపాడు. తొందరగా కాపాడన్నయ్య. అవని తొందరరా అన్నయ్య. అవని నీకేం కాదు. అవని లెయ్యి. అవని. అన్నయ్య అవనికేం కాలే కదా? అవని ఎందుకు లేస్తలేదు? అవని లెయ్యి. ఏంది అవని లేస్తలేదు? ఏదో అవనికి బుద్ధి చెప్దామని బాయిలేకి దోసిన, ఇప్పుడు చూస్తే అవనికి ఏమో అయినట్టుంది. ఇదంతా నా వల్లే. పాపం అవని, ఇప్పుడు ఏం చేయాలి? దేవుడా, అవనికి ఏం కాకూడదు. ఇంకెప్పుడు ఇట చెయ్యను. నా బుద్ధి గడ్డి తిని అవనిని బాయిలేకి దోసిన, కానీ ఇట్లయితుందని అనుకోలే. అవని నీకు అసలు వినబడుతుందా? లెయ్యి అవని. అన్నయ్య ఒకసారి పొట్ట మీద నొక్కు. అవని నీకేం అయ్యలేదు కదా? అవని నువ్వు బాగానే ఉన్నావు కదా?
నేను బాగానే ఉన్నా.
నీకేమైందో అని ఎంత భయపడినానో తెలుసా? అమ్మయ్యా, అవనికేమైలేదు, బతికిపోయినా.
హలో ఫ్రెండ్స్, అందరికీ ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే రాబోయే మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది లెంత్ ఎక్కువ పెట్టండి అని అడుగుతున్నారు. నాకు మినిమం థౌజండ్ సబ్స్క్రైబర్స్ అన్నా ఉండాలి. అట్లయితే ట్వంటీ మినిట్స్ లెంత్ వీడియో పెట్టగలను. ఈ స్టోరీ రాబోయే మిగతా పార్ట్స్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆ వీడియోస్ లెంత్ ఎక్కువ కావాలంటే అది మీ చేతుల్లోనే ఉంది.
అందుకు ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు సపోర్ట్ చేయొచ్చు కదా, ప్లీజ్. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye bye.